బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనాలు, ద్రోణుల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వానలు జోరందుకోనున్నాయి. నేటి నుంచి రానున్న 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవాళ తెలంగాణలోని యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, వనపర్తి, జోగులాంబ, గద్వాల, మహబూబానగర్, నాగర్ కర్నూల్ మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది.
నేను ఒప్పుకోను. కడతారు కదా ఇంటికి కొత్త ఇంటికి 15 రోజులకి. ఈ కొత్త మాత్రం నేను ఒప్పుకోను. వాళ్ళు ఎవరు తిరుగుతుంది ఒకటే కావాలి. ఇప్పుడు ఎవరు వచ్చినా మూసేసుకుంటుంది. ఆడు ఏం చేద్దాం? సబ్ హోల్డింగ్ అడుగుతారు ముందు, సబ్ హోల్డింగ్ అడుగుతారు. ఆయన పని స్పీడ్ అవుతుంది.
వెస్ట్ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా గాలులు 35 నుండి 45 కిలోమీటర్ల వేగంతో, గస్టింగ్ టు 55 కిలోమీటర్ల వేగంతో కోస్తా వెంబడి వీచే అవకాశం ఉంది. ఫిషర్మెన్కి వార్నింగ్స్ ఏం లేవు, కానీ జాగ్రత్తగా ఉండమని వాళ్ళని హెచ్చరిస్తున్నాము.